హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. అండ్ మీ కెరీర్ కూడా చూద్దాము. కెరీర్ గురించి కూడా కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. గతంలో చేసిన వీడియోస్ కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే ఈ సమయంలో మీకు ఆ రీడింగ్లో ఉన్న సందేశాలు మీకు తెలియాలని మీ ముందుకు వచ్చే వచ్చినాయని అర్థం అండి. మీకు ఏదో విషయం తెలియాలని మీ ముందుకు వస్తాయి అన్నమాట ఆ రీడింగ్స్. అలా అర్థం చేసుకొని చూడండి. ఈ రీడింగ్స్ ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఫ్యామిలీలో ఏదైనా ఉంటాయి కదండి, సహజంగా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తుంటాయి. అలా వచ్చినంత మాత్రాన డిస్టర్బెన్స్తో దూరం అవ్వకుండా మనం విషయాలు తెలుసుకోవటం వల్ల మన దారి కరెక్ట్ దారి ఎంచుకోవచ్చు అన్నమాట. ఈ టారోని గైడెన్స్ లాగా తీసుకొని మన జీవిత గమనాన్ని మనమే సరి చేసుకోవచ్చు హ్యాపీగా ఉండేలా. బాటమ్ ఆఫ్ the deck వచ్చి బి ఎట్ డెక్. ఓకే అండి. Spend quality time together. మీరు మీ భాగస్వామి, మీ పర్సన్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది ముందు చూద్దామండి. మీరు మీ భాగస్వామి లేదా మీరు మీ కుటుంబం మధ్య దగ్గరతనం పెరగటానికి సమయం కేటాయించాలి అని చెప్పి అనుకుంటున్నారు.
వారి మనసు తెరవటం ద్వారా మీ సంబంధం ఇంకా బలపడుతుంది, మీ అనుబంధం పెరుగుతుంది అని అనుకుంటున్నారండి. Miracles and blessings. మీ జీవితంలో అంటే తన జీవితంలో తనేమనుకుంటున్నారంటే మీరు దొరకటం తన జీవితంలో ఒక వరం లాంటిది అని వారు ఫీల్ అవుతున్నారు. ప్రతి చిన్న విషయాన్ని సంతోషంగా తీసుకోవాలి, మీతో హ్యాపీగా జీవించాలి, మీరు తనకి దొరికిన ఒక వరం అని అనుకుంటున్నారండి. Turn on your heart. ప్రేమలో మీ నిజమైన భావాలను వారు తెలుసుకోవాలనుకుంటున్నారు. వారి భావాలను మీకు వ్యక్తం చేయాలనుకుంటున్నారు. మీరు ఎంత స్పష్టంగా హృదయపూర్వకంగా ఉంటే వారు కూడా అంతే స్పష్టంగా అంతే హృదయపూర్వకంగా ఉండాలి అని వారు ఫీల్ అవుతున్నారు. చాలా అందంగా మలుచుకోవాలని ఫీల్ అవుతున్నారండి. ఎలాంటి సమస్య వచ్చినా ప్రేమతోనే పరిష్కారం చేయాలి అనుకుంటున్నారు. కోపం లేదా ఇగో కన్నా ప్రేమ శక్తివంతమైనది, వాటిని తీసుకురాకూడదు అని అనుకుంటున్నారు. ఎవరో మీకు వారేమంటున్నారంటే మీరు వారికి చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చి ఉంటారు ఇంతకుముందు మీ రిలేషన్షిప్లో. వారు కూడా అలానే మీకు చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చి మీ కేర్ని గౌరవించాలని వారు ఫీల్ అవుతున్నారండి. అలా చేస్తే మీ రిలేషన్షిప్ ఇంకా మధురంగా తయారవుతుందని వారు ఫీల్ అవుతున్నారు. చాలా స్వీట్గా వచ్చిందండి రిలే ఈరోజు రీడింగు. వారు ప్రస్తుతాన్ని ఆస్వాదించాలి, భవిష్యత్తు భయాల కన్నా గత తప్పిదాల ఏదైతే తప్పులు సమస్యలు దొరికినాయో వాటికన్నా ఇప్పుడు ఉన్న సంబంధాన్ని చెరిష్ చేసుకోవాలని వారు కోరుకుంటున్నారు. లోతుగా పరిశీలించాలి. సమస్యల కంటే ప్రేమే బలంగా ఉంది, అడ్డంకులు బయటివి మాత్రమే అని వారు ఫీల్ అవుతున్నారండి. మీరు ఆ విధంగా మీరు తన మీ ప్రేమని వారికి అంత చక్కటి ప్రేమను అందించారు.
అంటే ఏం చెప్పాలి, మీరు ఎటువంటి ఎటువంటి కల్మషం లేని ప్రేమను మీరు వారికి అందించారనమాట. మీ నిజమైన స్వభావాన్ని వారు గుర్తించాలి. మీరు ఎలా ఉన్నారో అలానే వారు కూడా ఆ రిలేషన్షిప్లో అలానే ఉండాలని వారు ఫీల్ అవుతున్నారు. మీరెంత కల్మషం లేకుండా ఉన్నారో ఆ విధంగానే వారు కూడా ఉండాలని ఫీల్ అవుతున్నారండి. టోటల్గా ఓవరాల్గా మనకి ఈ కార్డులు రిలేషన్షిప్ వైజ్ ఏం చెప్తున్నాయి అంటే మీ పర్సన్ ఫీలింగ్స్, మీ రిలేషన్షిప్లో ప్రేమ, నిజాయితీ, సమయం చాలా ము ఉండటం చాలా ముఖ్యం అని అనుకుంటున్నారు వారు. చిన్న చిన్న క్షణాలను గుర్తించాలనుకుంటున్నారు, గౌరవించాలనుకుంటున్నారు, సమస్యలపై కాకుండా ప్రేమపై దృష్టి పెట్టాలనుకుంటున్నారు. దాంతో మీ రిలేషన్షిప్ ఇంకా బలంగా తయారవుతుంది అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. ఇదండి ఓవరాల్గా రిలేషన్ రిలేషన్షిప్ వైజ్ మీ పర్సన్ మనసులో ఉన్న భావాలు. అదే కెరీర్ వైజ్ చూద్దామండి. కెరీర్ వైజు మీరు మీరు ఒక టీం వర్క్గా పనిచేస్తే చాలా మంచిది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీ సహచరులతో కలిసి పనిచేస్తే మీకు విజయం వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. మీకు త్వరగా మంచి అవకాశాలు రావచ్చు, కొన్ని ఆశీర్వాదాలు, కొత్త ఆశీర్వాదాలు, సక్సెస్ మీ దారిలో ఉన్నాయి అని చెప్పి యూనివర్స్ చెప్తుందండి. మీకు ఆపర్చునిటీస్ వస్తాయంట. మీరు చేసే పనిలో మీ ప్యాషను ఎక్కువగా చూపండి అని చెప్తున్నారు. దాంతో మీ ఇతరులు మీ సామర్థ్యాన్ని గుర్తి గుర్తిస్తారంటండి. మీ ప్యాషన్ ఏదైతే ఉందో దాన్ని గుర్తిస్తారంట. వృత్తిలో సరైన నిర్ణయం తీసుకోవడంలో మీ హృదయాన్ని తెల్ హృదయాన్ని వినండి, హృదయం చెప్పే మాటను వినండి అని చెప్పి చెప్తున్నారు. ఎలాంటి సమస్య వచ్చినా మీ హృదయం ఏం చెప్తుందో దాని దాని ప్రకారం మీరు డెసిషన్ తీసుకోండి అని చెప్తున్నారు. మనసు తోడైతే సరైన మార్గం దొరుకుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మేనేజ్మెంటు ఇచ్చే ఫీడ్బ్యాక్ని సానుకూలంగా తీసుకోండి మీరు, దాంతో మీరు అభివృద్ధి చెందుతారు అని చెప్తున్నారు. మీకు ఏదైనా ఫీడ్బ్యాక్ వస్తే దాన్ని పాజిటివ్గా అంటే తీసుకోండి.
ప్రస్తుతం చేసే పనిని నిజాయితీగా ఆనందంగా చేయండి. ఇది మీకు భవిష్యత్తులో మంచి అవకాశాలను కలిగిస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దానిలో మాత్రం నిజాయితీగా సంతోషంగా చేయండి అని చెప్తున్నారు. ప్రతి పని వెనక నిజమైన మీ ఉద్దేశం, మీ లక్ష్యం ఏమిటో గుర్తుంచుకోండి అని చెప్తున్నారండి. దానిపై దృష్టి పెట్టండి అని చెప్తున్నారు. మీ నైపుణ్యాలు, మీ ప్రతిభను నమ్మకంగా చూపించండి. నకిలీగా ప్రవర్తిస్తే ప్రయోజనం ఉండదు అని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా మనకేం అర్థమవుతుందంటే, పనిచేసే ప్రదేశంలో ఒక టీం వర్క్ చేయాలి, నిజాయితీగా ఉండాలి మరియు మీ ఫ్యాషన్ చూపడంలో ముఖ్యమని కార్డ్స్ చెప్తున్నాయి. చిన్న చిన్న అవకాశాలను కూడా మీరు సానుకూలంగా తీసుకుంటే పెద్ద విజయం సాధిస్తారు అని చెప్తున్నారు. మీ హృదయం మాట వినండి, మీ లక్ష్యం పట్ల శ్రద్ధ చూపండి, మీ కెరీర్లో కొత్త ఆశీర్వాదాలు వస్తాయని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా మనకి రిలేషన్షిప్ వైజ్ అయితే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ప్రేమ, నిజాయితీ, కృతజ్ఞత, ప్రస్తుతాన్ని ఆస్వాదించడం చేయాలని వారు అనుకుంటున్నారు. అదే రిలే కెరీర్ వైజ్ అయితే మీరు శ్రద్ధ వహించడం వల్ల, మీ లక్ష్యం పట్ల నిబద్ధత చూపటం వల్ల మీ కెరీర్లో ఆశీర్వాదాలు వస్తాయని చెప్తున్నారండి. ఓవరాల్గా ఇదండి కెరీర్ వైజు. ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.